నిజం మబ్బుల చాటును దాగిన సూర్యుడు లాంటి. కులం కోసము, మతం కోసము, అధికారం కోసము, పెత్తనం కోసం బతికి, నమ్ముకున్న ప్రజల కోసం బతికి. Hello guys, welcome back to my channel. నేను మీ ఆర్సీ. ఛానల్ కానీ కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? డన్. కులాల కోసం, మతాల కోసం, అధికారం కోసం, పెత్తనం కోసం కానే కాదు, నమ్ముకున్న ప్రజల కోసం బ్రతుకుతున్న బ్రతికే విలువైందని పవన్ నిరూపించాడు. నిజంగా నిజమనేది ఒక మబ్బుల చాటును దాచిన సూర్యుడు లాంటిది, అది ఎంతోసేపు నిలబడదు. అలాగే pawankalyan లాంటి వ్యక్తి రాజకీయాలకి విలువలను తెచ్చటానికి ఉంటే యువతరం ఆ రాజకీయాల్లోకి అడుగు పెట్టడానికి చురుగ్గా ధైర్యంగా ముందుకు రావటానికి కారణం పవన్ లాంటి వ్యక్తి. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు ప్రభుత్వ ఖజానాలోని డబ్బునిచ్చి వారి పేర్లు వారి ముద్రలు వేసుకుంటూ తిరుగుతున్నారు. అది మరి కొందరు ప్రజల దగ్గర నుండి దోచుకుంటున్నారు, నాయకుల దగ్గర నుండి రాబట్టుకుంటున్నారు. అయితే పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తని నట్టేట్లో ముంచి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ వీడియో ఏ నాయకుడిని కానీ, ఏ యొక్క పార్టీని కానీ, ఏ వ్యక్తిని విమర్శించడానికి కానే కాదు, నిద్రపోతున్న వ్యవస్థను మేల్కొల్పడానికి pawankalyan చేసిన పని ఒక పార్టీగానో, ఒక వ్యక్తిగానో, ఒక కులంగానో, ఒక మతానిగానో చూడకూడదు. ఎందుకంటే మానవత్వంతో, మనిషి స్వాభావికమైన ధర్మంతో చూసినప్పుడే ఆ చేసిన యొక్క పనికి గొప్పతనం కలుగుతుంది. అలాంటి గొప్పతనం కలిగిన పనే తన యొక్క కార్యకర్తలు, నష్టపోయిన కార్యకర్తలకి అత్యధికంగా మరణించిన వారికి కావచ్చు, గాయపడిన వారికి కావచ్చు, ఇలా నలభై ఆరు కోట్ల రూపాయల ఖర్చుని ప్రజలు, నలభై ఆరు కోట్ల రూపాయల ధనాన్ని ప్రజల కోసం, తాము నమ్ముకున్న ప్రజల కోసం, తన వెనక ఉన్న ప్రజల కోసం, ఆ కార్యకర్తల కోసం దాతృత్వంగా ఇవ్వగలిగిన మనస్తత్వం ఈ రోజున ఏ నాయకుడికి ఉందో ఒక్కసారి గమనించాలి. ప్రతి దాన్ని ట్రోల్ చేసి మాట్లాడే పిచ్చి ఎదవలు ఈ రోజున ఎక్కడికి వెళ్ళారు? పవన్ చేస్తున్న ఇలాంటి మంచి పనిని గొప్పగా చెప్పుకోవాల్సింది పనిచ్చి దాన్ని కూడా ట్రోల్ చేసే మానవ మానవత ఇలువలు లేని మనుషుల్లోకి ఈ రోజున మనిషి మారిపోతున్నాడంటే దాని వెనకాల కారణం పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనపడుతున్నట్లుగా అలాంటి స్వభావం ఈ రోజునుంది. చూస్తే చిన్న ఉదాహరణలుగా కొంతమంది వ్యక్తులు ఈ రోజుల్లో నాయకులు ఎలా ఉన్నారంటే, తండ్రి చనిపోగానే వీధి వీధి బొమ్మలు పెట్టుకుని తిరిగేవారు కొందరైతే, ఆ నాయకుల యొక్క ఎలివేషన్లు ఇచ్చుకుంటూ తిరుగుతూ ఉంటారు కొంతమంది. అలాగే ప్రభుత్వ జీతాలు ఇస్తున్నాయి అని చెప్పి జీతాలు ఇచ్చి ఆ జీతాల్లోని కొంత సొమ్మును తీసుకుని సొంత మీడియాలకు వాడుకునే వాళ్ళు ఇంకో కొంతమంది. అలాగే ప్రధాన ప్రతిపక్షం ఇస్తే తప్ప అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో నా యొక్క గొంతుకు నేను వినిపించను అని చెప్పి తిష్ట వేసి కూర్చునే వాళ్ళు నాయకులు.
ఇలాంటి నాయకత్వం ఉన్న సమాజంలో మానవతా విలువలు ఉన్నాయని, మానవతా దృక్పథంతో సహాయం చేయొచ్చని, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజలతో నిలబడొచ్చని నిరూపించిన వ్యక్తి పవన్. సభ్యత్వం తీసుకున్న తన పార్టీలో క్రియా సభ్యత్వం తీసుకున్న వ్యక్తుల కుటుంబాలలో జరిగిన ఆర్థిక నష్టాన్ని, ఆర్థికమైన ఇబ్బందులను, ప్రమాదవశాత్తు జరిగిన ఆ యొక్క ప్రమాదాలకి సంబంధించిన ప్రతి కుటుంబాన్ని, ఆయనకు తెలిసిన ప్రతి క్రియాశీలకమైన సభ్యత్వం తీసుకున్న ప్రతి కుటుంబానికి తన వంతు సహాయంగా అనేక మందికి సహాయం చేసిన అపర కలియుగ కర్ణుడు తన కాడున్న జీతంతో పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల గిరిజన కుటుంబాలకు, తన నియోజకవర్గాలకు, తన నియోజకవర్గ ప్రజల కోసం తన కాడున్న డబ్బునంతా ఖర్చు పెట్టేసి పేద ప్రజలకు పంచిన వ్యక్తి కలియుగ కర్ణుడు పవన్. ఈ రోజున అధికారంలోకి వచ్చిన చాలా మంది నాయకులు కావచ్చు, ఇప్పటిదాకా రాజకీయాల్లో ఉన్న చాలా మంది వ్యక్తులు అధికారంలోకి రాగానే నాకు ఏ వైపు వస్తుంది డబ్బు, ఏ వైపు నుండి పథకాలు పట్టు పథకాలు వస్తాయి, ఏ వైపు నుండి ఎలాంటి ల్యాండ్స్ వస్తాయి, ఏ ఏ వైపు నుండి ఎలాంటి డబ్బు వస్తుందని చెప్పి ఆ డబ్బును పోగేసుకునే నాయకులు ఒకవైపు ఉంటే, తన నమ్మిన ప్రజల కోసం మానవత దృక్పథంతో సహాయం చేయాలని మానవత ఆలోచనతోటి, మానవత్వం మానవత్వంతో అధికారంలో ఉన్నా లేకపోయినా, నమ్మినా నమ్మకపోయినా ప్రజలంటే నిలబడి, ప్రజల కోసం నిలబడి నన్ను ఆదరిస్తారని భావంతో ఉండి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎంగా రాష్ట్రానికి వచ్చి తన నమ్ముకున్న ప్రజలని, తన రాష్ట్ర ప్రజలని, దేశ భవిష్యత్తు కోసం గ్రామాలు పట్టు దేశానికి పట్టుకొమ్మలని నమ్మి ప్రతి గ్రామ అభివృద్ధి కోసం పాటుపడుతూ పంచాయతీరాజ్ శాఖని ఒక ప్రణాళికమైన విధానంలో వెళుతూ పదహారో స్థానంలో ఉన్న ఆ గ్రామాల పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి గ్రామీణాభివృద్ధి శాఖ సంబంధించి దాన్ని రాష్ట్రం మూడో స్థానంలో నిలబెట్టిన వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఉండటం తప్పులేదు. కారణం ఏంటంటే కొంతమంది తమ సొంత స్వలాభాల కోసం రాజకీయాన్ని వాడు తన కాడున్న డబ్బుని, అధికారాన్ని, పెత్తనాన్ని, ఆస్తులని వాటన్నిటిని కాపాడుకోవటం కోసం కొంతమంది రాజకీయాల్లో ఉంటే, తన కాడున్న డబ్బుని, ఆస్తిని, సంపదని అన్నిటినీ ప్రజల కోసం తృణత్యాగంగా ఇవ్వటానికి సిద్ధపడిన వ్యక్తులు రాజకీయంలో ఉండటం ఎంతైనా కాస్తంత ఆనందదాయకమని చెప్పడానికి సందేహం లేదు. కాబట్టి పవన్ లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ప్రజలు బలపడతారు, ప్రజలు నమ్ముతారు, విశ్వసిస్తారు, ప్రజలకు విలువ వస్తుంది, రాజకీయానికి విలువ వస్తుంది. యువతరం ధైర్యంగా రాజకీయంలోకి అడుగు పెట్టడానికి ముందుంటారు. అలాంటి ధైర్యం కలిగిన నాయకుడు, అలాంటి దాతృత్వం కలిగిన నాయకుడు, అలాంటి కలియుగ కర్ణుడు లాంటి నాయకుడు ఈ రోజున రాష్ట్రానికి, దేశానికే కావాల్సిన అవసరత ఉంది. మీకు తెలిసిన ఇలాంటి నమ్మకమైన నిజమైన నాయకుడు ఎవడైనా ఉంటే మీ అమూల్యమైన రూపాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.